తల్లిపాలు తాగి రొమ్ము గుద్దే వ్యక్తులు, తిన్నింటి వాసాలు లెక్క పెట్టేటువంటి వ్యక్తులు, అలాగే అన్నం పెట్టిన వాళ్ళు సున్నం పెట్టే వ్యక్తులు ఎవరంటే సెంట్రల్ నియోజకవర్గంలో చిన్నపిల్లలు అడిగినా చెప్తారు. నందెపు జగదీషు, గండూరు మహేషు, కోసూరు మణి, వీళ్ళ ముగ్గురు కూడా రాజకీయ భిక్ష పెట్టింది బోండా ఉమామహేశ్వరరావు గారు. వీళ్ళ ఊరు పేరు ఎక్కడా తెలియపోయినా వీళ్ళని పైకి తీసుకొచ్చి ముగ్గురిని కార్పొరేటర్లు చేసినటువంటి వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు గారు. మరి నందెపు జగదీష్ అయితే కనుక ఆల్రెడీ గత 2-3 సంవత్సరాల నుంచి కోఆపరేటివ్ మెంబర్గా, వైసీపీ కోఆపరేటివ్ మెంబర్గా ఉన్నాడు. బోండా ఉమా గారు సీట్ ఇస్తే కార్పొరేటర్లకు గెలిచి నానిగారితో కోవర్టుగా తిరిగి నానిగారితో రాజకీయాలు లాబింగ్లు చేస్తూ 4 రకాలుగా వీళ్ళు నలుగురు రాజకీయ నాయకులతో తిరుగుతూ మరి నమ్మక ద్రోహం చేసిన వ్యక్తులు వీళ్ళ ముగ్గురు. బోండా ఉమా గారు అప్లికేషన్లు అమ్ముకున్నాడు, ఇల్లు అప్లికేషన్ అని చెప్పి వీళ్ళు చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. బోండా ఉమా గారు అందరికి కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా అప్లికేషన్లు అందరికీ ఇళ్లకు సంబంధించిన అప్లికేషన్ జక్కంపూడి అందరికి ఇచ్చాడు. బోండా ఉమా గారు ఒక్క అప్లికేషన్ ఒక్క రూపాయి తీసుకున్నాడని చెప్పి నిరూపిస్తే నేను కార్పొరేటర్గా, ఫ్లోర్ లీడర్గా రాజీనామా చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. బోండా ఉమా గారు ఎక్కడా కూడా అవినీతి అనే దానికి తావు లేకుండా 5 సంవత్సరాలు పరిపాలించిన వ్యక్తి బోండా ఉమామహేశ్వరరావు గారు. మీ ముగ్గురు కూడా తల్లిపాలు తాగి రొమ్ముగుద్దే విధంగా మరి మీరు బోండా ఉమా గారి మీద ఆరోపణలు చేయడం అనేది హాస్యాస్పదంగా ఉంది. మా చెల్లికి పెళ్లి జరగాలి మళ్ళీ మళ్ళీ అన్నట్టుగా మీరు వైసీపీ పార్టీలో ఎన్నిసార్లు చేరతారు? మీరు ఆల్రెడీ నాని కేసుని నాని గారితో పాటు జాయిన్ అయ్యారు. తర్వాత మళ్ళీ అంతకుముందు గతంలో 2018లో జాయిన్ అయ్యాడు ఇతను నందెపు జగదీష్. వీళ్ళకి నందెపు జగదీష్కి బోండా ఉమా గారు స్టోర్లు ఇప్పించాడు. నీకు ఫుడ్ కోసం నీకు రెండు చేతులు నోట్లోకి వెళ్తున్నాయి అంటే బోండా ఉమా గారు పెట్టిన భిక్ష. పార్టీ మారిన దగ్గర నుంచే వెల్లంపల్లి శ్రీనివాసరావు పతనం స్టార్ట్ అయింది. వెల్లంపల్లి శ్రీనివాసరావు మీరు పార్టీలో చేరంగానే అతను పతనం స్టార్ట్, అతను తెలియక అమాయకుడు మిమ్మల్ని జాయిన్ చేసుకున్నాడు. విజయవాడ నగరంలో మిమ్మల్ని ఎవరు జాయిన్ చేసుకోరు, అతను ఒక్కడే మిమ్మల్ని జాయిన్ చేసుకున్నాడు. అతను పతనం స్టార్ట్ అయింది. బోండా ఉమా గారు ఎక్కడైనా అవినీతి చేశాడని కానీ, బోండా ఉమా గారు ఏదైనా అప్లికేషన్ అమ్ముకున్నాడని కానీ మీరు నిరూపిస్తే కార్పొరేటర్గా నేను రాజీనామా చేస్తాను. పనికి మాలిన మాటలు మానేయండి. పనికి మాలినటువంటి వ్యక్తులు పార్టీని వీడిపోవడం సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీకి పట్టిన దరిద్రం వదిలింది. తెలుగుదేశం పార్టీ ఇప్పుడు హ్యాపీగా ఉండదు. ఈ దరిద్రం వైసీపీకి పట్టింది కాబట్టి విజయవాడ నగర ప్రజలందరూ తెలుసు. ఈ ముగ్గురు వల్ల 3 ఓట్లు కూడా పడవు. వీళ్ళు చెప్తే వేసేవాళ్ళు ఎవరు ఓటర్స్ లేరు. విజయవాడ నగర ప్రజలు సెంట్రల్ నియోజకవర్గంలో అందరికీ తెలుసు బోండా ఉమా గారు అంటే ఏంటో. మీరు ఆరోపణలు చేసినంత మాత్రాన్ని ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. బోండా ఉమా గారి విజయాన్ని ఎవరు ఆపలేరు. బోండా ఉమా గారు 30,000 పైచిలుకు మెజార్టీతో గెలుస్తాడు. ఒళ్ళు మీరు దగ్గర పెట్టుకోండి, నోరు అదుపులో పెట్టుకోమని చెప్పి హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం కార్పొరేటర్గా, కమిటీగా.